రీసెంట్గా మద్రాస్ హైకోర్టు ఒక తీర్పు అయితే ఇవ్వటం జరిగింది. గవర్నమెంట్ అమలు చేసే పథకాలకి రాజకీయ నాయకుల పేర్లు మాత్రం పెట్టకూడదని చెప్పడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే dmk ఒక పథకాన్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. ఉంగలకు stalin అనే పథకాన్ని ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. ఈ పథకానికి సింబల్గా dmk సింబల్ అయినటువంటి సూర్యుడు బొమ్మ ఉన్నటువంటి సింబల్ని పెట్టడం జరిగింది. ఇది ముఖ్యంగా చర్చకి దారితీసి కోర్టు వరకు వెళ్ళటం జరిగింది. పథకాలకి సీఎం ఫోటో మాత్రం పెట్టొచ్చు, కానీ ప్రభుత్వ ఖర్చుతోటి చేసే పథకాలకి రాజకీయ నాయకుల ఫోటోలు, పార్టీ సింబల్స్ ఉండకూడదని ముఖ్యంగా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ dmk నాయకులు ఏం చెప్తున్నారంటే ఇది కామను, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇలాగే అమలు చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో గతంలో కూడా ఇలాంటి పథకాలు ఎన్నో అమలు చేశారని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి పథకాల పేర్ల గురించి మాట్లాడుకుంటే జగనన్న గోరుముద్ద, జగనన్న చేయూత, చంద్రన్న బీమా, ఎన్టీఆర్ భరోసా, వైఎస్ఆర్ కానుక ఇలాంటి పేర్లన్నీ పెట్టడం జరిగింది. ఇలాంటి పథకాలకి రాజకీయ నాయకుల పేర్లు, ఫోటోలు ఉండొచ్చా? మీరేమనుకుంటున్నారో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి.